తెలంగాణ ఉద్యమకారులతో కరీంనగర్ జిల్లా మానకొండూరు పోలీస్ స్టేషన్ సమీపంలో ఐదెకరాల ప్రభుత్వ భూమిని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆక్రమించారు. తెలంగాణ ఉద్యమకారులకు ఇంటి స్థలాలు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. కరీంనగర్లో తెలంగాణ ఉద్యమకారులతో కలిసి కవిత భూ పోరాటం చేపట్టారు. ఎక్కడికక్కడ భూములను ఆక్రమించుకోవాలని ఉద్యమకారులకు కవిత పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా మానకొండూరులో ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేయనున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తెలంగాణ ఉద్యమకారులు బాసటగా నిలిచారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల చొప్పున ఇంటి స్థలం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ మర్చిందన్నారు. ఇంటి స్థలాల హామీని డిసెంబర్ తొమ్మిదో తేదీలోగా నెరవేర్చకుంటే భూ పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో కరీంనగర్ నుంచి భూ పోరాటానికి శ్రీకారం చుట్టారు. భూ పోరాటం ప్రారంభించడానికి ముందు అల్గునూరు చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఒక్క కరీంనగర్లో మాత్రమే కాదు, అన్ని జిల్లాల్లో ప్రభుత్వం ఉద్యమకారులకు ఇస్తామన్న రెండు వందల యాభై గజాల భూమి ఇచ్చే వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు. హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాల్లో విలువైన భూములను కూడా వదలమని హెచ్చరించారు. ప్రభుత్వం దిగివచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి నేతలు రూప్ సింగ్, గుంజపడుగు హరిశంకర్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఉద్యమకారులు ఫోరంగా ఏర్పడి వారి యొక్క డిమాండ్లను ప్ర ప్రధానంగా ప్రభుత్వం ముందు పెడుతున్నారు. ఈ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రెండు వందల యాభై గజాల భూమి ఇస్తానని వాగ్దానం చేసిందో, ఏదైతే ఉద్యమకారులందరినీ గుర్తించి పెన్షన్ ఇస్తానని వాగ్దానం చేసిందో, ఏదైతే ఉద్యమకారుల సంక్షేమ బోర్డు పెడతామని చెప్పి వాగ్దానం చేసిందో, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయాలి అనేటటువంటి ఒక డిమాండ్తోని ఇవాళ కరీంనగర్ ఉద్యమకారుల ఫోరం తరఫున కరీంనగర్ పట్టణంలో మరి దాదాపు ఐదు ఎకరాల భూమి ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంటే ఆ ప్రభుత్వ భూమిని మానకొండూరులో మేము ఇవాళ ఆక్రమించుకోవడం జరిగింది. ఆక్రమించుకోవడం అనేటటువంటి పదం కావాలనే నేను వాడుతున్నా, ఎందుకంటే ఈ భూమి తెచ్చ తెచ్చిందే, ఈ భూమి కొట్లాడి తీసుకొచ్చిందే తెలంగాణ కొట్లాడి తీసుకొచ్చిందే ఉద్యమకారులు. మరి వారికి ఇచ్చినటువంటి మాటను కూడా నిలబెట్టుకోకపోతే ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్యూర్ అని అర్థం. మీరు ఫెయిల్ అయినారు కాబట్టి, మీరు భూములు ఇస్తలేరు కాబట్టి మేము ప్రజల పక్షాన్ని నిలబడి మీ భూములను వారికి ఇవ్వబోతా ఉన్నాం. మీరు వచ్చి డిస్టర్బ్ చేయొద్దు, మీరు ఏదో పోలీస్ జులుం చేసి ప్రదర్శిస్తామనుకుంటే కుదరదు. ఇవాళ ఈ ఒక్క జిల్లాతో ఆగదు, ప్రతి జిల్లాలో కూడా ఇదే పోరాటం మొదలవుతుంది. హైదరాబాద్, రంగారెడ్డితో సహా ప్రతి జిల్లాలో భూములను ఆల్రెడీ మేము ఐడెంటిఫై చేసినాం. ఏ జిల్లాకు ఆ జిల్లా ఈ భూములు తెలంగాణ ఉద్యమకారులకు ఇప్పించడానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరంతో కలిసి తెలంగాణ జాగృతి ఉద్యమిస్తుందనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ.